కర్ణాటకలో టకాటక్ సర్కార్ నడుస్తోంది. సారీ కటాకట్ సర్కార్ నడుస్తోంది. ఎందుకంటే పవర్లోకి రాకముందు టకాటక్ అన్నారు, పవర్లోకి వచ్చాక కటాకట్ చేస్తున్నారు. ఫ్రీ స్కీమ్స్ పేరు చెప్పారు, ఆ తర్వాత వేరే వేరే రూపాల్లో ఆ యొక్క డబ్బులను ప్రజల నుంచి గుంజుతూ ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ తన నేచర్ ఏదైతే ఉందో యాంటీ హిందుత్వ, ఇది కనబరుస్తూనే ఉంది. ఈ మాట అంటే చాలామంది మనల్ని బీజేపీ ప్రోగా పిలుస్తారు, కాంగ్రెస్ని సెక్యులర్ పార్టీగా చూసి తరిస్తారు. ఇది ఎక్కడి సెక్యులరిజం, ఇదేం భావజాలమో అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న పాఠ్య పుస్తకాల్లో ఈ జాతీయవాద భావనలో ఉన్నటువంటి పాఠ్యాంశాల్ని తీసేశారు. ఆ తర్వాత ఈ బజరంగ్ దళ్ని నిషేధిస్తామన్నారు. స్కూళ్లలోకి అందరికీ ఒకే యూనిఫామ్ ఉండాలి అంటే లేదు, మతపరమైనటువంటి దుస్తులు కూడా ధరించి రావచ్చు అని సర్క్యులర్ జారీ చేశారు. వినాయక చవితి చేసుకోవాలంటే సో మెనీ రూల్స్. అలాగే కృష్ణాష్టమి ఇలాంటివి ఏవి కూడా స్కూళ్లలో జరుపుకోకూడదని కూడా సర్క్యులర్ జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు మరొక అడుగు ముందుకు వేసి ప్రాంతాల పేర్లను కూడా మార్చడానికి సిద్ధమైపోయింది. అదే ఈ వార్త. శ్రీరాముడి పేరును కాంగ్రెస్ ఎందుకు అంతగా ద్వేషిస్తుంది? ఇప్పుడు సనాతన ధర్మవాదులు అడుగుతున్న ప్రశ్న ఇది. ఎందుకంటే ఆ పార్టీ ఎప్పట్లానే రామునికి వ్యతిరేకంగా మరో చర్యకు పాల్పడింది. కర్ణాటకలోని సిద్ధరామయ్య ప్రభుత్వం రామనగర పేరును బెంగళూరు సౌత్గా మార్చింది. రామనగర అని ఉంచాలని ప్రజలు కోరుకున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ప్రజల అభ్యర్థనని పెడచెవిని పెట్టింది, పేరు మార్చింది. అందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఎన్నికల సమయంలో హిందువులమంటూ దేవాలయాల చుట్టూ తిరుగుతున్న రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీల బూటకపు రూపం మళ్లీ బట్టబయలైందని సనాతనవాదులు చెప్తున్నారు. భగవంతుడు శ్రీరాముణ్ణి కాల్పనికమని నమ్మే కాంగ్రెస్ చరిత్ర ఎప్పుడూ కూడా సనాతన ధర్మానికి వ్యతిరేకమే అని మరోసారి నిరూపితమైందని అంటున్నారు. హిందూ చిహ్నాలను, దేశంలోని హిందూ పేర్లను చెరిపివేయడం కాంగ్రెస్ కొనసాగిస్తూనే ఉంటుందా అని ప్రశ్నిస్తూ ఉన్నారు.